ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లాలనుకుంటున్నారా? అమెరికా, లండన్, ఆస్ట్రేలియా, కెనడా, ఐర్లాండ్లకు సరియైన ఎంపిక Cloud Career Overseas. Best consultancy in Guntur. Cell number nine double zero double zero five six four double six.
Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం పెనుమాక రిజర్వాయర్ దగ్గర అయితే ఉన్నాము. ఈ పెనుమాక రిజర్వాయర్ కి సంబంధించిన పనులు అయితే చాలా స్పీడ్ గా జరుగుతున్నాయి. ఈ రిజర్వాయర్ పనులు అయితే పరుగులు పెట్టిస్తున్నారు. ఎక్కడ చూసినా ఎస్కావేటర్లు, డంపర్లతో పనులు స్పీడప్ చేశారు. మీరు చూడొచ్చు, ఇటు చూసినా డంపర్స్ కానీ ఎస్కావేటర్స్ అయితే కనిపిస్తున్నాయి. ఇక్కడ మొత్తం నూట తొంభై ఏడు ఎకరాల్లో zero point one zero T M C కెపాసిటీతో ఈ రిజర్వాయర్ అయితే ఉంటుంది. ఈ రిజర్వాయర్ ఒక కీలకమైన రిజర్వాయర్ అనమాట. మీరు చూడొచ్చు ఇక్కడ పనులు ఎలా జరుగుతున్నాయి. నేను ఈ వీడియోలో ఏంటంటే ఈ పెనుమాక రిజర్వాయర్ కి సంబంధించి ప్రెసెంట్ ఇప్పుడు ఏం పనులు జరుగుతున్నాయి, ఎంతవరకు కంప్లీట్ అయింది, ఈ రిజర్వాయర్ ఇప్పుడు ఎలా కనిపిస్తుంది మీకు డీటెయిల్ గా చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. Amaravati seed capital area master plan map లో పెనుమాక రిజర్వాయర్ ఎగ్జాక్ట్ గా ఏ లొకేషన్ లో వస్తుందో మీకు ఇక్కడ చూపిస్తాను. ఈ పెనుమాక రిజర్వాయర్ వచ్చేసి కృష్ణాయపాలెం, పెనుమాక ఈ రెండు విలేజెస్ కి మధ్యలో అయితే ఉంటుంది. ఎగ్జాక్ట్ గా ఇక్కడే అనమాట. మీరు ఇక్కడ చూడొచ్చు, రెండు కెనాల్స్ వచ్చి ఈ రిజర్వాయర్ లో వచ్చి కలుస్తున్నాయి. ఇక్కడ నీరుకొండ అనమాట. ఇక్కడ నీరుకొండ రిజర్వాయర్ అయితే ఉంటుంది. అలాగే ఇది వచ్చేసి శాఖమూరు సెంట్రల్ పార్క్ లో రిజర్వాయర్ అది. ఆ రెండు రిజర్వాయర్లు దాటుకొని ఈ పెనుమాక దగ్గర ఉన్న రిజర్వాయర్లు వచ్చి ఈ రెండు కెనాల్స్ వస్తాయన్నమాట. పాలవాగు, కొండవీటి వాగు, ఆ రెండు వాగులు ఒకే వా కెనాల్గా వెళ్ళి ఇక్కడ కొండవీటి వాగు లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ ద్వారా ఏంటంటే ప్రకాశం బ్యారేజ్లోకి వెళ్తాయి. ప్రజెంట్ మీ పెనుమాక రిజర్వాయర్కి సంబంధించిన వర్క్స్ ఎలా జరుగుతున్నాయో కూడా మీరు చూడొచ్చు. లాస్ట్ టైంతో పోల్చుకుంటే ప్రజెంట్ చాలా వరకు ఎస్కావేషన్కి సంబంధించిన వర్క్స్ అయితే కంప్లీట్ అయినాయి. చాలా స్పీడ్గా వర్క్స్ అయితే జరుగుతున్నాయి. భారీ ఎత్తున డంపర్లు కానీ ఎస్కావేటర్స్ కానీ అవన్నీ పనిచేస్తున్నాయి ఇక్కడ. నేను సేకరించిన డేటా ప్రకారం దాదాపు ఒక ముప్పై మూడు అడుగుల వరకు ఎస్కావేషన్ అయితే జరుగుతుంది. లాస్ట్ టైము ఒక ఏరియా వైపు జరిగేది, ప్రజెంట్ చాలా ఏరియాల వైపు జరుగుతుంది ఎస్కావేషను. అలాగే ఇక్కడ మీరు చూడొచ్చు, ఈ కెనాల్ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత సేమ్ ఇలాగే గ్యాబిన్ మెష్ అయితే ఏర్పాటు చేస్తారు. ఆ గ్యాబిన్ మెష్ ఎలా ఉంటుందో కూడా మీరు చూడండి ఇక్కడ. ఈ గ్యాబిన్ మెష్ ఏంటంటే ముందుగా మొత్తం ఒక స్లైడ్లా చేసిన తర్వాత దానిపైన ఏంటంటే ఈ ఐరన్ అయితే కడతారు. దానిపైన ఏంటంటే వాటర్ ప్రూఫింగ్ షీట్ వేసిన తర్వాత కంకర రాళ్ళు వేసిన తర్వాత దాన్ని మళ్ళీ క్లోజ్ చేస్తారు. ఇక్కడ నుండి మీరు చూడండి, ఈ ఏరియా మొత్తం జరుగుతున్నాయి వర్క్స్. దాదాపు నూట తొంభై ఏడు ఎకరాల్లో ఈ రిజర్వాయర్ అయితే ఉంటుంది. ఈ నూట తొంభై ఏడు ఎకరాల్లో ఉన్న రిజర్వాయర్ వచ్చేసి దీని స్టోరేజ్ కెపాసిటీ కూడా zero point one zero T M C కెపాసిటీతో అయితే ఉంటుంది.
Amaravati లో మొత్తం మూడు రిజర్వాయర్స్ అయితే కడుతున్నారు. ఒకటి శాఖమూరు సెంట్రల్ పార్క్లో యాభై ఎకరాల్లో zero point zero three T M C కెపాసిటీతో ఒక రిజర్వాయర్ అది. దాని తర్వాత ఏంటంటే నీరుకొండ దగ్గర దాదాపు నాలుగు వందల యాభై ఎకరాల్లో జీరో పాయింట్ ఫోర్ టీఎంసీ కెపాసిటీతో ఒక రిజర్వాయరు. లాస్ట్ టైం మనం నీరుకొండ రిజర్వాయర్కి సంబంధించిన వర్క్స్ కూడా జరుగుతున్నాయి, స్టార్ట్ అయినాయి అని చెప్పి అప్డేట్ కూడా ఇచ్చాము. ఎవరైనా ఆ వీడియో చూడకపోతే ఆ వీడియో మన ఛానల్లో ఉంటుంది, అది కూడా వెళ్ళి చూడండి. అలాగే ఇక్కడ ఈ ఎండింగ్లో ఉండే ఈ రిజర్వాయర్ వచ్చేసి నూట తొంభై ఏడు ఎకరాల్లో zero point one zero T M C కెపాసిటీతో అయితే ఉంటుంది. ఈ మూడు రిజర్వాయర్స్ కాకుండా కొండవీటి వాగు, పాలవాగు అవన్నీ ఏంటంటే ఎక్స్టెన్షన్, అంటే వాటి విస్తరణ పెంచే వర్క్స్ కూడా జరుగుతున్నాయి. వాటి కెపాసిటీని కూడా పెంచుతున్నారు. ఇంతకు ముందు ఏంటంటే దాదాపు ఎనిమిది వేల ఐదు వందల క్యూసికల్ కెపాసిటీతో ఉండే ఈ కెనాల్స్ని పన్నెండు వేల ఐదు వందల క్యూసికల్ కెపాసిటీతో ఉండేలాగైతే పెంచుతున్నారు. ఇక్కడ Amaravati ప్లాన్ కూడా మీరు చూడొచ్చు. ప్రతి ఒక్క రోడ్లో ఏంటంటే స్టోమ్ వాటర్ డ్రైన్కి సంబంధించిన డక్టులు నిర్మిస్తున్నారు. అలాగే ఎల్పిఎస్ లేఅవుట్లలో ప్రతి ఒక్క చోట స్టోమ్ వాటర్ డ్రైన్కి సంబంధించిన డక్టులు నిర్మిస్తున్నారు. ఈ వర్షపు నీరు అంతా, వర్షం పడినప్పుడు వర్షపు నీరంతా రోడ్ల ద్వారా ఏంటంటే స్టోమ్ వాటర్ డ్రైన్లోకి అయితే వెళ్తుంది. ఆ స్టోమ్ వాటర్ డ్రైన్ ద్వారా ఏంటంటే ఆ స్టోమ్ వాటర్ డ్రైన్స్లో ఉన్న ఈ మొత్తం కెనాల్స్కి కనెక్టివిటీ ఇస్తారు. డైరెక్ట్గా వర్షపు నీరంతా కెనాల్స్లో వెళ్ళి చేరుతుంది. ఆ కెనాల్స్లో వెళ్ళిన చేరిన వర్షపు నీరంతా ఏంటంటే ఈ రిజర్వాయర్స్ వరకు వచ్చింది. ఫస్ట్గా ఏంటంటే శాఖమూరు సెంట్రల్ పార్క్లో ఉన్న రిజర్వాయర్ వరకు వచ్చింది. అది ఫుల్ అయిన తర్వాత ఆ వాటర్ ఏంటంటే నీరుకొండ దగ్గర ఉన్న అతిపెద్ద, Amaravati లో అతిపెద్ద రిజర్వాయర్ నీరుకొండ రిజర్వాయర్, ఆ రిజర్వాయర్ దగ్గరికి వచ్చి చేరుతుంది. అది కూడా ఫుల్ అయిన తర్వాత ఏంటంటే అదే వాటర్ మళ్ళీ కెనాల్ ద్వారా కొండవీటి వాగు ద్వారా ఈ పెనుమాక దగ్గర ఉన్న రిజర్వాయర్ దగ్గరికి వచ్చి చేరుతుంది అనమాట. ఇదన్నమాట మొత్తం ప్లాన్ ప్రకారం. ఆల్రెడీ రోడ్లు వైపు స్టోమ్ వాటర్ డ్రైన్కి సంబంధించిన వర్క్స్ అయితే చాలా స్పీడ్గా జరుగుతున్నాయి. ఇక్కడ మీరు చూడండి, ప్రతి ఒక్క ఏరియాలో భారీ ఎత్తున డంపర్స్ కానీ ఎస్కావేటర్స్ అయితే కనిపిస్తున్నాయి. ఎస్కావేషన్కి సంబంధించిన పనులు చాలా స్పీడ్గా జరుగుతున్నాయి. అలాగే అటువైపు కూడా మీరు చూడండి, ఆ ఏరియా వైపు కూడా జరుగుతున్నాయి. ఈ ఎస్కావేషన్ చేసిన ఈ మట్టి మొత్తాన్ని ఏంటంటే ఒక ప్లేస్లోకి తీసుకెళ్ళి అయితే డంప్ చేస్తున్నారు.
Amaravati రాజధాని ప్రాంతంలో రోడ్లకు సంబంధించిన వర్క్స్ జరుగుతున్నాయి, కెనాల్స్కి సంబంధించిన వర్క్స్ జరుగుతున్నాయి, అలాగే రిజర్వాయర్కి రిజర్వాయర్లకు సంబంధించిన వర్క్స్ కూడా జరుగుతున్నాయి. ఇప్పుడు వర్షాలు తగ్గుముఖం పట్టడంతో ఏంటంటే ఈ వర్క్స్ చాలా స్పీడప్గా అయినాయి. ఇంకా ముందు ముందు ఇంకా స్పీడప్ చేస్తారు ఈ వర్క్స్ అయితే. వచ్చే వర్షాకాలం నాటికి ఈ రిజర్వాయర్ అంతా ఒక రూపుకొచ్చిద్దని అయితే నేను అనుకుంటున్నాను. ప్రతి ఒక్క ఏరియాలో పనులైతే కంటిన్యూగా జరుగుతూ ఉన్నాయి. ఇటువైపు కూడా మీరు చూడొచ్చు, కొంత భాగం వరకు ఎక్స్కవేషన్ అయితే కంప్లీట్ అయింది. ఇక్కడ నుండి మీకు అటు దూరంగా కనిపించే విలేజే అది కృష్ణాయపాలెం ఊరు. అది దీనికి లెఫ్ట్ సైడ్ వైపు పెనుమాక విలేజ్ అయితే ఉంటుంది. ఈ రెండు విలేజెస్కి మధ్యలోనే ఈ రిజర్వాయర్ అయితే ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Amaravati లో జరుగుతున్న ప్రతి ఒక్క ప్రాజెక్ట్కి సంబంధించి ఎప్పటికప్పుడు మన ఛానల్లో లేటెస్ట్ అప్డేట్స్ అనేవి ఇస్తుంటాను. ఎవరైనా మన ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.